ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to my YouTube channel village Basha. ముందుగా వచ్చేసి అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? అయితే చాలా బాగున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా వీడియో వచ్చేసి మన నంద్యాలలో మన టూ డేస్ ముందుగా అయితే ఏలం జరిగిందనమాట. సో అక్కడ ఎన్ని లేవు బైక్స్ వచ్చేసి మూడు బైక్స్ మాత్రమే ఏలం వేసినారంట. తర్వాత వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, సో పక్కన ఉన్నాయి కదా మనకి ఒకటి హెచ్ఎఫ్ డిలక్స్ ఉంది. సో తర్వాత ఇంకా ఏదో బైక్ వేరే బైక్ అయితే ఉందన్నమాట. సో హీరో హోండాలో ప్యాషన్ ప్రో ఏదో ఉంది. ఫ్రెండ్స్ వీటిలో వెహికల్స్ వచ్చేసి మీకు ఇంకా యాక్చువల్లీ తెలుసు కదా. సో మనం టోకెన్ తీసుకోవాలంటే ఐదు వేలు కట్టాల్సి ఉంటుంది. ఏలంలో అయితే వెహికల్స్ బాగానే ఉంటాయి, మీరు చూసుకోండి. సో కొన్ని వెహికల్స్ అయితే ఇంకా ఏలం వేసలేరు. సో అవి స్క్రాప్ రేటా రోడ్డు పడితే అని చెప్పేసి మీకైతే ఇంకో మంచి వీడియోతో చెప్తాను ఖచ్చితంగా. ఇప్పుడైతే ఇవన్నీ వెహికల్స్ అయితే అన్నీ ఒక టూ బైక్ త్రీ బైక్స్ మాత్రమే ఏలం వేసినారట. ఇక తర్వాత ఇది కూడా బొలెరో ఉంది, కానీ ఇది యాక్షన్లో ఉందో లేదో తెలియదు, కన్ఫర్మ్ మనకు తెలియదు. ఎందుకంటే యాక్షన్ వేసేంత వరకు మనం చెప్పలేమన్నమాట. ఇక్కడ మీరు చూసినారు కదా, సో పోలీసు వాళ్ళ ఏలం కానీ, సో ఎక్స్చేంజ్ ఆఫీస్లో ఏలం కానీ పాట పాడతారు కదా, సో ఇలా ఉంటాయి వెహికల్స్ వచ్చేసి. సో ఇట్లా మనకి రెండు మూడు ఒక సంవత్సరము రెండేళ్ళకి ఇలా అన్ని మూల పడేసిన వెహికల్స్ అయితేనే ఏలం వేస్తారు. కాకపోతే నేను ఒకటి చెప్తాను చూడండి, మీకు మీరు కొనేటప్పుడు ఏలం పాడేటప్పుడు ఆలోచించుకొని పాడుకోండి, తొందరపడి ఎక్కువ రేట్లు పాడొద్దండి దయచేసి. ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నాం కదా, సో అవి ఎంత రిపేర్ ఉంటాయో చెప్పలేము. కొన్ని కండిషన్ ఉంటాయి, నేను చెప్పనని కాదు, కండిషన్లో కూడా ఉంటాయి వెహికల్స్. ఎందుకంటే ఈ వెహికల్స్ అనేది మద్యం తరలిస్తూ పట్టుకున్న వెహికల్స్ ఉంటాయి కదా, సో అవైతే కండిషన్లో ఉంటాయి అన్నమాట. సో డోర్ లాకింగ్ మొత్తం అంటే మీరు చూడొచ్చు, దాని మీద చెట్లు ఎంత ఎత్తు పెరిగిపోయినా చూడి, సో అంత ఎత్తు అయితే పెరిగిపోయినాయి మొత్తం. ఫ్రెండ్స్ ఇక్కడ బైక్స్ కదా, ఇవే ఇవి రెండు వెహికల్స్ అనమాట. పోయింటే ఒక మాదిరిగా అయితే బాగానే ప్రైస్, కాకపోతే మనకి అక్కడ వీడియో తీయడానికి పర్మిషన్ ఇవ్వలేదు. సో దానివల్ల అయితే వీడియో మనం ఎక్కువ తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక మాదిరిగా తీశాను కాదు. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఎప్పుడైనా జరిగితే మీకు డెఫినెట్లీ ఎలా పాడ గురించి చెప్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చి మనకు కొన్ని ఇన్ఫర్మేషన్ మాత్రం ఇంతే, వీడియో అయితే తీయలేదన్నమాట. సో అంత వచ్చేసి ఇంతకుముందు ఓ ఇష్యూ జరిగింది ఏంటని చెప్పేసి మన నంద్యాల వాళ్ళ ఛానల్ వాళ్ళే, సో నంద్యాల లోకల్స్ అని అని చెప్పేసి ఒక ఛానల్ ఉంది. సో వాళ్ళు చాలా వెహికల్ చూపించినారు, సేలం ఎట్లా వేస్తారని చెప్పేసి. సో దాని ఒక పెద్ద న్యూస్ కావడం వల్ల దాదాపు ఒక మిలియన్స్ వ్యూస్ వచ్చినాయి. కాకపోతే అక్కడ వెహికల్ చూస్తే జస్ట్ ఇలాగే రెండు మూడు బైక్స్ మాత్రమే ఏలంలో ఉన్నాయి. సో పోలీసు వాళ్ళకి చాలా చాలా బ్యాడ్ టైం వచ్చింది. ఎట్లా వచ్చిందంటే వాళ్ళు చూపించింది మొత్తం వచ్చేసి శ్రీరామ్ ఫైనాన్స్ బైక్స్ అనమాట. ఆయన కంటెంట్ చేసింది, కానీ పేరైతే వీళ్ళ పేరు చెప్పింది ఏలం వేస్తారని చెప్పేసి. సో అన్ని బైకులు చూసినాక సో ఒకవేళ ఫైనల్లో కూడా మీకు వీడియో చూపిస్తాను, మీరు చూడండి. సో మీకు ఖచ్చితంగా అయితే నేను, ఎందుకంటే చాలా ఇలా జరుగుతున్నాయి. సో దయచేసి చాలా క్లియర్గా మీ దగ్గర వీడియో ఇన్ఫర్మేషన్ ఉంటేనే పెట్టండి, లేకుంటే దయచేసి తప్పుడు వీడియో మాత్రం పెట్టద్దు. ఇక చూద్దాం, ఆ వీడియో మీరు చూపిస్తాను.
నంద్యాలలో ఈ నెల ఎనిమిదవ తేదీన వాహనాలు బహిరంగ వేలం. నంద్యాల జిల్లాలోని ఎక్సైజ్ కేసులలో పట్టుబడిన వాహనాలు అన్ని ఆగస్టు ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటలకు సబ్ రిజిస్టర్ ఆఫీస్ నూనెపల్లెలో బహిరంగ వేలం. వేలంలో పాల్గొన్న వారు ఆధార్ కార్డ్ తప్పనిసరి మరియు మూడు వేలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది.
ఫ్రెండ్స్, దయచేసి ఇలాంటి వీడియోస్ మాత్రం పెట్టొద్దండి. సో మీరు చాలా కేరింగ్గా ఉండాలి, కానీ ఎందుకంటే అక్కడ ఉన్న వెహికల్స్ వేరు, వీళ్ళు పెట్టిన వీడియో వేరు. సో అక్కడ మీరు మీరు చూడండి, వాటిపైన ఒక ఎలాం పాట వేసే వెహికల్స్ ఇక్కడ స్టిక్కర్స్ అయితే అంటించారు. గవర్నమెంట్ వెహికల్స్ వాటిపైన స్టిక్కర్స్ కూడా ఉన్నాయి. సో మీరు బాగా అబ్జర్వ్ చేసి చూడండి. సో ఓవరాల్గా వచ్చి చెప్పాల్సింది ఇదే. సో దయచేసి మీరు ఇన్ఫర్మేషన్ కనుక్కునే మీకు తెలిసిన వాళ్ళకి కాల్ చేసి అక్కడ ఏలం జరుగుతుందా లేదని చెప్పి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. దీని గురించి అయితే నేను సపరేట్ ఖచ్చితంగా డెఫినెట్గా ఒక రోజు అయితే వీడియో చేస్తాను. సో అంత ఓపిక కొంచెం అంత క్లారిటీగా చూస్ చేసుకున్నాక. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వచ్చేసి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.